ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Telangana rising global summit ఒక విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరించే కార్యక్రమం అన్నారు మంత్రి Sridhar Babu. అది కేవలం పెట్టుబడులకు సంబంధించిన అంశం కాదన్నారు. ఎవరైనా ఎంఓయూ చేసుకుంటామని ముందుకు వస్తే ఒప్పందాలు చేసుకుంటామని తెలిపారు.
డాక్యుమెంట్ని రిలీజ్ చేసే కార్యక్రమం పెట్టుబడులకు సంబంధించిన అంశము కానే కాదు. కానీ ఇంత ప్రధానమైన గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి అనేక మంది పెద్దలు వస్తా ఉన్న తరుణంలో ఎవరైనా మా రాష్ట్ర ప్రభుత్వంతో పెట్టుబడులు పెడతామని ఎంఓయూ చేసుకుంటామని ముందుకు వస్తే వారిని ఆహ్వానం పలకటం జరుగుతుంది, వారితో కూడా ఒప్పందాలు చేసుకోవటం జరుగుతుంది. ఆ క్రమంలో చాలా వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతామని ముందుకు వస్తూ ఉన్నారు. ఎంతవరకు వీలుంటే మరి ఈ రెండు రోజుల సమయంలో దానికి సంబంధించిన ఎంఓయూస్ కూడా చేసుకోవటం జరుగుతుంది. ఆ ఎంఓయూస్కు సంబంధించి దాని తదుపరి ఈ రైజింగ్ సమ్మిట్ తర్వాత మీకు సమాచారాన్ని అందజేస్తాం.